3, 2.
Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే కర్రీ వచ్చేసండి cabbage శనగపప్పు కూర అండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను చేసే విధంగా ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. దాంట్లో కర్రీలోకి కావాల్సినవండి cabbage అండి. ఒక పిరికడైతే 2 స్పూన్స్ పచ్చిపప్పునైతే తీసుకున్నానండి. చూడండి, పచ్చిపప్పు 2 స్పూన్స్ తీసుకున్నానండి. ఒక మీడియం సైజు టమోటో, ఆనియన్ ఒకటండి. ఇదిగోండి ఉల్లిగడ్డ ఒకటి తీసుకున్నాను, పచ్చిమిరపకాయ ఒకటి 2 తీసుకున్నానండి, కరివేపాకు అండి. ఇవన్నిటిని నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకుందామండి. ఇవి మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని ఉడకబెట్టుకుందామండి. దీన్ని సపరేట్గా అయితే ఉడకబెట్టుకోవాలండి. దీన్ని నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసుకొని అయితే బాగా ఉడకబెట్టుకోవాలి. కొంచెం సాఫ్ట్గా ముక్క అయిన దాకా ఉడకబెట్టుకోవాలి. ఇది కూడా బాగా మెత్తగా అయిన దాకా ఉడకబెట్టుకోవాలండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, క్యాబేజీని అయితే ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కుక్కర్లో ఒక్క విజిల్ పెట్టుకుంటేనే మెత్తగా ఉడుకుతుందండి. తర్వాత పిండి వేసుకోవడానికి కరెక్ట్గా ఉంటుంది. నేను ఒక్క విజిల్ పెడతానండి. దీన్ని నీట్గా వాష్ చేసుకొని మంచినీళ్ళు పోసుకుందామండి. చూడండి, ముక్క మునిగే వరకు అయితే వాటర్ పోసుకున్నాను. చూడండి, కట్ చేసుకున్న cabbage మునిగే వరకు అయితే వాటర్ పోసుకున్నాను. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందామండి. ఇదిగోండి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుందామండి. ఇదిగోండి కొంచెం పసుపు. వీటిలన్నిటిని ఒక్కసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక్క విజిల్ రానిచ్చుకుందామండి. సరిపోతుంది ఒక్క విజిల్కి. చూడండి, పచ్చిపప్పును కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకున్నాను. చూడండి, ఇవి కూడా వేరే బౌల్ తీసుకొని ఉడకబెట్టుకుందామండి. చూడండి, ఈ గిన్నె తీసుకుంటున్నాను, ఉడకబెట్టుకుందామండి. ఇట్లా పోసేసుకొని సరిపడే వాటర్ పోసుకొని బాగా మెత్తగా ఉడకబెట్టుకోండి. పలుకు పలుకుగా ఉండొద్దండి, చాలా మెత్తగా అయితే ఉడకబెట్టుకుందాం. దీంట్లోకి కొంచెం ఉప్పు వేసుకుందామండి. చూడండి, దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ పోసుకోవాలి. దీన్ని కూడా మెత్తగా ఉడకబెట్టుకుందామండి. బాగా మెత్తగా అయ్యేదాకా ఉడకబెట్టుకుందామండి. వాటర్ సరిపడని వాటర్ పోసి కొంచెం ఉప్పు వేసుకొని దీన్ని కూడా ఉడకబెట్టుకుందామండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా ఇంత ఇంత చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కరివేపాకండి. ఇది చూడండి, పచ్చిమిరపకాయ ముక్కలు ఇదిగో చిన్న చిన్న కట్ చేసుకున్నాను. టమోటా ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. చూడండి, ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. చూడండి, రెండు స్టవ్ల మీద అయితే 2 పెట్టుకున్నానండి. ఒకటి కుక్కర్ అండి, ఒకటి పచ్చిపప్పు ఉడికించుకునేదండి. ఇదైతే cabbage అయితే ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. ఇది పచ్చిపప్పు మటుకు సాఫ్ట్గా ఇందాక ఉడకబెట్టుకుందామండి. నేను స్టవ్ ఆన్ చేస్తున్నాను, 2 స్టవ్ ఆన్ చేస్తున్నానండి. చూడండి, cabbage ఇదండి, పచ్చిపప్పుదండి.
ఇదిగోండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇదిగోండి రెండు రెండు ఆన్ చేశానండి. ఇది ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. పచ్చిపప్పు మటుకు సాఫ్ట్ అయ్యేదాకా ఉడకనిచ్చుకుందాం. రెండు రెండు పొయ్యిల మీద అయితే నేను పెట్టానండి. రెండు స్టవ్ల మీద అయితే పెట్టేశాను. ఉడికిన తర్వాత చూపిస్తానండి ప్రాసెస్. ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, బాగా అర్థమవుతుంది. చాలా ఈజీ ప్రాసెస్లో చెప్తానండి. చూడండి ఎట్లా పొంగు వస్తుందో పచ్చిపప్పు. ఇట్లా బాగా బాయిల్ అవ్వనివ్వాలి. వస్తున్నాయి, ఆపేస్తున్నానండి. ఇదిగోండి, ఒక విజిల్ వచ్చింది. ఇంక నేను ఆపేస్తున్నానండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూడండి, ప్రెషర్ మొత్తం పోయిందండి. నేను తీసి ఒకసారి చూస్తున్నాను చూడండి. చూడండి ముక్క ఎంత సాఫ్ట్గా ఉడికిందో. చల్లంగా అయిన తర్వాత ఇవి మొత్తం వడగట్టుకుందామండి వాటర్ మొత్తాన్ని. చల్లంగా అయిన తర్వాత పిండుకోవాలండి. బాగా కాలుతుంది, చల్లారిన తర్వాత పిండుకుందామండి. చూడండి, బాగా కాలుతుంది కదండి. కొంచెం చల్లారిన తర్వాత టైట్గా పిండుకుందామండి. ఇప్పుడు వాటర్ మొత్తాన్ని వంపేసుకుందాం. జల్లెడ గంటతో వాటర్ మొత్తాన్ని వంపేసుకోవాలండి. చూడండి, వాటర్ మొత్తాన్ని అయితే ఇట్లా వంపేసుకున్నామండి. ఒక చిల్లులు గిన్నె తీసుకొని అయితే వాటర్ మొత్తాన్ని అయితే వంపేసుకున్నాము. ఇంకా పిండి వేసుకోవాలండి. క్యాబేజీ శనగపప్పు కర్రీ కోసం అయితే నేను ఒక కళాయిని అయితే పెట్టుకున్నానండి. కళాయి హీట్ చేసుకుందాము. స్టవ్ అయితే ఆన్ చేస్తున్నానండి. కళాయి హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. 2 స్పూన్స్ అండి. ఆయిల్ కూడా హీట్ అవ్వాలండి. చూడండి, ఆయిల్ అయితే హీట్ అయిందండి. కొంచెం ఆవాలు వేసుకుందాము, కొంచెం జీలకర్ర అండి, కొంచెం మినపప్పు. చూడండి, కొంచెం మినపప్పు, ఒక ఎండుమిరపకాయ అండి. తాలింపు వేగాలండి. చూడండి, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలండి. ఒక్క సెకండ్ పాటు ఇట్లా వేయించుకోండి.
ఇదిగోండి కొంచెం కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు అండి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు. కలర్ వచ్చిన దాకా వేగాలండి ఉల్లిపాయ ముక్కలు, వేయించుకుందాము. చూడండి, వేగడానికి అయితే కొంచెం సాల్ట్ వేసుకుందామండి. మంచిగా సాఫ్ట్గా కలర్ వచ్చిన దాకైతే వేయించుకుందాము. చూడండి, ఇట్లా వేగింది కదండి. ఒక అర స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన దాకైతే వేగాలి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను అయితే వేసుకుందాము. టమాటా ముక్కలు కూడా బాగా సాఫ్ట్గా మెత్తగా ఇందాకైతే వేయించుకోవాలండి. చూడండి, టమాటా ముక్కలు బాగా సాఫ్ట్గా గుజ్జు గుజ్జుగా అయితే వేగాయండి. చూడండి, దీంట్లోకి కొంచెం పసుపు అండి. ఆల్రెడీ cabbage ఉడికించినప్పుడు అయితే కొంచెం వేసామండి. ఇప్పుడు కొంచెం ఒక చిటికెడు అయితే పసుపు వేసుకుందామండి. చూడండి, కారం టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాము, ఒక ఎండుమిరపకాయ వేసామండి, పచ్చిమిరపకాయలు కూడా వేసాము. కారానికి తగ్గట్టు కొంచెం వేసుకోండి. నేను ఒక పావు స్పూన్ అయితే వేస్తున్నానండి. చూడండి, ఒక అర స్పూన్ అయితే ధనియాల పొడి అండి, కొంచెం జీలకర్ర పొడి. ఇదిగోండి, కొంచెం జీలకర్ర పొడి. మసాలాలు ఒక్క సెకండ్ పార్ట్ అయితే మగ్గనివ్వండి. కొంచెం అయితే సాల్ట్ వేసుకుందామండి. ఆల్రెడీ cabbage ఉడికించినప్పుడు వేసుకున్నామండి, కొంచెం అయితే వేసుకుందాము. టేస్ట్ సరిపడా వేసుకోండి. ఇదిగోండి, ఉడికించి పెట్టిన పచ్చిపప్పును అయితే వేసుకుందామండి. ఉడికించి వంపేసి పెట్టుకున్నానండి. పచ్చిపప్పునైతే వేసుకుందాము. ఈ మసాలాలలో ఒక్క సెకండ్ పార్ట్ ఇట్లా మగ్గనివ్వండి. చూడండి, ఒక్క సెకండ్ పార్ట్ ఇట్లా మగ్గింది కదండి. ఇదిగోండి, పిండేసి పెట్టుకున్న క్యాబేజీని అయితే వేసేసుకుందాము. గట్టిగా అయితే పిండి అయితే పెట్టాలండి, వాటర్ లేకుండా. చూడండి, బాగా కలుపుకుందామండి.
చూడండి, ఇట్లా వేగేటప్పుడే కొంచెం ఉప్పు కారం అయితే చూసుకోండి, సరిపోకపోతే వేసుకోండి. చూడండి, నాకు కొంచెం ఉప్పు సరిపోలేదండి, నేను కొంచెం అయితే ఉప్పు వేస్తున్నాను. కారం కరెక్ట్గా ఉందండి. చూడండి, ఒక్క నిమిషం పాటు అయితే ఇట్లానే మగ్గించుకోండి. మసాలాలన్నీ క్యాబేజీ కూడా బాగా పడతాయండి. మూత పెట్టి ఒక్క నిమిషం పాటు అయితే ఇట్లా మగ్గనిద్దామండి. చూడండి, ఒక్క నిమిషం పాటు అయితే ఇట్లా మగ్గింది కదండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. పైన కొంచెం కొత్తిమీరని చల్లుకుందామండి. చూడండి, మనకి టేస్టీగా పచ్చిపప్పు cabbage curry అయితే రెడీ అయిందండి. కూర అయితే రెడీ అయిందండి. చాలా బాగుంటుందండి. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. ఎమ్మి ఎమ్మీగా అయితే రెడీ అయిందండి. చాలా బాగుంటుందండి. ఇట్లా నా స్టైల్లో అయితే ఒక్కసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thank you.